టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి గెలుపుకు తాము అహర్నిశలు కృషి చేశామని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఎస్టీ సెల్ కార్యదర్శి మనోహర్ నాయక్ తెలియజేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం మీడియా సమావేశంలో ఎస్టీ సెల్ నాయకులు రెడ్డి నాయక్, రాజారాం, సురేష్, సురేంద్ర, కిషోర్, రమేష్, బాలు తదితరులతో కలిసి మనోహర్ నాయక్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా కూటమికి చెందిన ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులను గెలిపించే దిశగా పనిచేసి నాలుగోసారి సీఎంగా చంద్రబాబును చేయడంలో ప్రధాన పాత్ర పోషించామన్నారు.
తెలుగుదేశం పార్టీ ఈరోజు ఘన విజయానికి దూసుకెళ్లి 163 సీట్లు రావడం రాష్ట్ర చరిత్రలో ఇదొక భాగం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమి గెలుపుకు అహర్నిశలు కృషి చేసిన మా గిరిజన సోదరులకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. రాష్ట్రంలో గిరిజన సోదరులు ఒక కసితో, ఒక పట్టుదలతో ఈసారి తెలుగుదేశం పార్టీ వస్తేనే గిరిజనులకు సంక్షేమ పథకాలు అభివృద్ధి చెందుతాయని ఉద్దేశంతో అందరూ ఆలోచించుకొని అవ్వలు కానీ, తాతలు కానీ, అదేవిధంగా విద్యావంతులు కానీ, అదేవిధంగా నిరుద్యోగ యువత కానీ అందరూ ముందుకొచ్చి ఇతర రాష్ట్రాల నుంచి, విదేశాల నుంచి వచ్చి ఓట్లేసి ఈరోజు తెలుగుదేశం పార్టీకి గెలిపించడం జరిగింది. ఈరోజు ఎక్కడ లేని విధంగా రాష్ట్రంలో నలుమూలలో అరాచకం చేసి ఈరోజు వైసీపీ ప్రభుత్వం కనీసం అసెంబ్లీలో ప్రతిపక్షం లేకుండా చేసుకునింది. అదేవిధంగా మా Telugu Desam party parliament, Tirupati parliament ST cell అధ్యక్షుడు సుబ్బయ్య గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఎందుకంటే ఆయన ఈ పార్లమెంట్లో ఎస్టీ సోదరులందరికీ మొగలాయి చేసుకొని ప్రతి అసెంబ్లీలో కష్టపడి ఓట్లు వేయించడం జరిగింది. అదేవిధంగా Tirupati పార్లమెంటు మా Tirupati నగర అధ్యక్షుడు రాజారాం గారు Tirupati లో కృషి చేసి ఈరోజు మా ఆర్ఎన్ శ్రీనివాస అన్నగారికి జనసేన అభ్యర్థి గెలిపించడం జరిగింది. మా గిరిజన సోదరులందరూ కూడా కృషి చేసి ఈరోజు ఓట్లు వేయించి గిరిజన సోదరులు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటూ.
నభూతో నా భవిష్యత్ అన్న విధంగా ఈ రాష్ట్ర ప్రజలు తెలుగుదేశం పార్టీ ఉమ్మడి బీజేపీ జనసేన వాళ్ళకి పట్టం కట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో మా గిరిజన సోదరి సోదరులకు, కార్యకర్తలకు, నాయకులకు నా శుభాభినందనములు. అలాగే నేను Tirupati పార్లమెంటు 7 నియోజకవర్గాల్లో గత 3 నెలలుగా, అంతకుముందు 3 సంవత్సరాలుగా అహర్నిశలు కష్టపడి గిరిజనులకు జరిగిన అన్యాయాలను, అక్రమాలను, అక్రమ అరెస్టుల గురించి ప్రతి ఒక్కరికి చెప్పి గత వైసీపీ ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గిరిజనులను ఏ విధంగా అణిచివేశారు, మాకు రావాల్సిన పథకాలు ఏ విధంగా నిలిపివేశారు అనే ఒక అంశంగా తీసుకొని ప్రతి ఒక్క ఇంటికి పోయి ప్రతి ఒక్క గడప తొక్కి మా గిరిజనుల్ని తెలుగుదేశం పార్టీకి ఓటు వేస్తేనే అభివృద్ధి జరుగుతుందని ప్రాధాయపడడం జరిగింది. అలాగే పార్లమెంట్లో 7 నియోజకవర్గాలలో మా గిరిజన సోదరి సోదరులు, నాయకులు, కార్యకర్తలు బ్రహ్మాండంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అయిన బీజేపీ జనసేన అభ్యర్థులను గెలిపించడం జరిగింది. 12వ తేదీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మన నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఆయనకి నా ప్రత్యేకత కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి కూడా నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ముఖ్యంగా శ్రీకాళహస్తి నియోజకవర్గ బొజ్జల వెంకట సుధీర్ రెడ్డికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. రాబోయే రోజుల్లో మా గిరిజనులకి మంచి దారి చూపిస్తూ మొన్న కూడా బ్రహ్మాండంగా ఉందని చెప్తున్నారు. ఇది జరుగుతుందని ఆశిస్తున్నాం మా గిరిజనులందరూ. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.